హలో నమస్తే అందరికీ. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టపడకపోవచ్చు. అయితే ఇలా మసాలా స్టఫ్డ్తో చిరు చేదుగా ఉంటుంది, మసాలా నింపి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేస్తారో చూసేద్దాం. కాకరకాయల్ని పైన చెక్కంతా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మధ్యలో విత్తనాలు అది ఉంటే తీసేయండి. ఇక ఒక గిన్నెలో నీళ్లు పెట్టేసి అందులో పసుపు, ఉప్పు కూడా వేసేసి, కాకరకాయలు నాకు పొడుగ్గా ఉన్నాయి కాబట్టి హాఫ్ హాఫ్ కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్నవైతే మీరు అలాగే వేసుకోవచ్చు. ఇక ఇది కొంచెం రంగు మారింది అనుకున్నప్పుడు తీసేసేయండి. ఇది చేదంతా వెళ్ళిపోయి ఉంటుంది. ఇక మనకు మసాలాకైతే నువ్వులు, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ధనియాలు ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని దోరగా వేయించేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకుందాం. ఇది వేసుకునేటప్పుడు 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం చింతపండు, ఉప్పు, కారం ఇవి కూడా వేసేసి మెత్తగా పొడి చేసుకుందాం. ఈ మసాలాకు కొంతమంది ఎండు కొబ్బరి కూడా వాడుతుంటారు, అది కూడా బాగానే ఉంటుంది. మనకైతే ఇలా పౌడర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. పౌడర్నంతా ఒక ప్లేట్లో వేసేసి ఒక్కొక్కటి తీసుకొని మధ్యలో స్టఫింగ్ అయితే చేసేసుకోవాలి. మొత్తం నిండుగా కాకపోయినా ఒక మాదిరిగా, అంటే నేను ఇప్పుడు చూపిస్తున్నట్టుగా పెట్టేసేసుకొని అన్నిటినీ ఒక పక్కగా పెట్టేసేసుకోండి. ఇక మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఒక్కొక్క కాకరకాయ ముక్కను ఇందులో వేసేసుకోండి. వీటన్నిటిని మనము షాలో ఫ్రై చేసుకోవాలి. మనకు ఆ మసాలా విడిపోకూడదు, అలాగే ఫ్రై కూడా అవ్వాలి. ఇదే మనకు టాస్క్. మనం చిన్న చిన్నగా చేసుకుంటే సూపర్గా వస్తుంది. మూత అయితే ఇలా పెట్టేసేయండి. మనం సిమ్లోనే చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కొంచెం ఓపికతో చేసుకోవాలి, అలాగే టైం కూడా కొంచెం పడుతుంది. ఎందుకంటే టేస్ట్గా రావాలి, టేస్ట్గా తినాలి అనిపిస్తే కొంచెం కష్టపడక తప్పదు. ఇక దీన్ని అటు ఇటు ఫ్రై చేసుకుంటూ మొత్తానికి ఇలాగా నేను చూపిస్తున్న మాదిరిగా ఇలా వస్తే సరిపోతుంది. బాగా ఫ్రై అయి ఉంటుంది. అన్నంలో కలుపుకొని తింటే ఇది చేదు కూడా అనిపించదు. మసాలా ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలో తినేసి నాకు కామెంట్ అయితే పెట్టండి.